నేనండి మీ నాగరాజుని. బాగున్నారు అందరూ? ఇప్పుడైతే బీరపాదులో ఉన్నానండి. బీరపాదు అయితే మంచి గట్టిగా కాసింది. ఈ మైన వీడియోలు చేస్తలేదు, ఫోన్ ఖరాబ్ అయింది, సారీ. ఈ బీరపాదుని అయితే పెడితే మామూలుగా వస్తలేదని నేను గుంతలు తీసి ఆ గుంతలోని బాగా చివికిన పశువులు ఎరువు వేసి ఆ ఎరువు మట్టి కలిపి గొయ్యికి 2 గింజల చొప్పున ఇడిచాను. అయితే చాలా బాగా కాసిందండి పాదు. ఈరోజు ఆదివారం కదండి, రెడీ అయిన కాయలలా కోస్తున్నాం. ఈ కాయ రెడీ అయిందో లేదో మనకి ఎలా తెలుస్తుంది అంటే ఈ గరి కొంచెం గట్టిగా ఉంటుందండి. గట్టిగా ఉన్న కాయల్లా మనం కోసుకోవాలా.
పట్టుకుంటాను.
పట్టుకో, అన్ని పట్టుకో, పడిపోతాయి, ఇరిగిపోతాయి, లేతగా ఉన్నాయి.
భలే ఉన్నాయి బాబు, చాలా బరువు ఉంది. పట్టుకో. అలా పెట్టి, అలా పెట్టి. పెద్ద కాయలే.